నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసిన శ్రీ కరుమారి అమ్మవారి ఆలయంలో శుక్రవారం భక్తులు ఆషాఢ సారె సమర్పించారు. ఆషాఢ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా మహిళలు సంప్రదాయ సిద్ధంగా చీరసారెలు, పళ్ళు, పూలతో పాటు చక్కని పిండివంటలతో అమ్మవారికి ఆషాఢసారె సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లి గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాసం సందర్భంగా శుక్రవారం అమ్మవారు శాకంబరీ దేవి అలంకారములో దర్శనమిచ్చారు. మహిళలు అమ్మవారికి ఆషాఢ సారె సమర్పించారు. అనంతరం శ్రీనివాస కళ్యాణం వైభవంగా జరిగింది. అన్న ప్రసాద వితరణ మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణయ్య కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా, ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా. వస్తుంటే చూడవే కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, వాసర సరస్వతీదేవి పలుకు, పలుకోయమ్మ పలుకు, ఇనుకోవేకునా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా.
పలుకు తల్లి, పలుకు. పలుకమ్మ పలుకు. పలుకు తల్లి పలుకు. పలుకమ్మ పలుకు. పలుకు తల్లి. చెప్పమ్మ చెప్పు. చెప్పు తల్లి.
యాదన్ మనసుకు పట్టిన ప్రేమ జబ్బు, శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసపుడే దోచినాడే తల్లి.
నిజమా తల్లి? నిజమేనమ్మా.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడు అతడేగాద శ్రీనివాసునిగా వచ్చినాడే తల్లి.
నిజం తల్లి. అవునమ్మా అవును. నిజమే తల్లి.
మీ పరిణయమే తప్పక జరుగుతుంది, నీ దిగులంతా తీరిపోవునే తల్లి.
సంతోషం అమ్మా, సంతోషం తల్లి.
అటువంటి స్వామి ఎవరు ఏ వరం కోరితే ఆ వరం ఇస్తాడండి. ఆయన పేరే వరాల దేవుడు. కోరిన వారికి కొంగు బంగారమై కొండంత దేవుడై కోరిన వరాలు ఇచ్చే స్వామి. ఆ స్వామి కళ్యాణానికి కుబేరుణ్ణి అప్పడగాల్సి వచ్చింది ఆనాటి పరిస్థితి లక్ష్మీదేవి లేనందువల్ల. మరి మీరు కూడా కుబేరుడు స్థానం నీవు మాకు ప్రసాదించిన ధనధాన్యములలో, సిరి సంపదలలో, స్వామి మాకు ఈ ప్రపంచంలో ఉన్న నీ భక్తులందరికీ
నీవు మాకు ప్రసాదించిన ధనధాన్యములలో, సిరి సంపదలలో, పాడి పంటలలో స్వామి మాకు ఈ ప్రపంచంలో ఉన్న నీ భక్తులందరికీ నిత్య సంతోషం అనే వడ్డీని
నిత్య సంతోషం అనే వడ్డీని
అనుగ్రహించుము స్వామి.
ఆయన ఏం కోరాడు?
కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై రిసోర్సు పర్సన్లు, అప్పీలు ప్రజలకు అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సూచించారు. శుక్రవారం ఆయన పెడన పట్టణంలోని తన కార్యాలయంలో పట్టణ పరిధిలోని ఇరవై ఐదు మంది ఆర్పిలకు ట్యాప్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడమే కాక పథకాలను ప్రజలు వినియోగించుకునేలా చూడాల్సిన బాధ్యత కూడా ఆర్పిలపై ఉందన్నారు. అనంతరం కృష్ణప్రసాద్ అనారోగ్య బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసం రంగా అలుపెరుగని కృషి జరిపారని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. కాపు యూత్ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని తోటమూల దళితవాడలో శుక్రవారం స్వర్గీయ వంగవీటి మోహనరంగారావు డెబ్బై ఎనిమిదవ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన కృష్ణప్రసాద్ రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కానూరు గ్రామంలో విఎం రంగా విగ్రహానికి జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేకు కట్ చేశారు. రంగా సేవలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, జొన్నల సూర్యనారాయణ, బొలిశెట్టి నాని, సిద్దినేని పాండురంగారావు, గడిమి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలనలో సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తున్నారని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని టీడీపీ సీనియర్ నాయకుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. మూడవ డివిజన్లో శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద గొర్రెపాటి గోపీచంద్ పర్యటించారు. ప్రజలకు ఏడాది పాలనలో జరిగిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఇంటింటికి తిరిగి తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేశారు. కాగా టీడీపీ తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీం మేక్ ఇంగ్లీషు పాలెంలో పర్యటించారు. సూపర్ సిక్స్ హామీలను వివరించారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉంటుందని వివరించారు.
నిరాశ చెందకుండా ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని విజయాలు సాధించాలని కోవిడ్ సమయంలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలతో కలెక్టర్ బాలాజీ అన్నారు. శుక్రవారం సమావేశపు హాలులో ముఖాముఖి మాట్లాడారు. పిల్లల బాగోగుల వివరాలు, వారి సంరక్షకుల వివరాలు అడిగారు. బాగా చదువుతున్నారా అని ప్రశ్నించారు. జీవితంలో ఏదో ఒక రంగాన్ని ఎంచుకుని ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. చదువు ద్వారా విజయాలు సాధించవచ్చన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, శ్వేత విప్లవ పితామహుడ్, అమూల్ కంపెనీ నిర్వాహకుడు వర్గీస్ జీవిత గాథలు వివరించారు. ఈ కార్యక్రమంలో I C D S P D Rani, Z P deputy C E O Anandakumar, సచివాలయాల సమన్వయ అధికారి రవికాంత్, ఐసిడిఎస్ డిసిడిఓ రవిబాబు తదితరులు పాల్గొన్నారు. ఆర్థిక వనరులు సృష్టికర్తగా పేరుపొందిన దివంగత ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య ఎందరో ముఖ్యమంత్రులకు ఆదర్శమని వాసవి క్లబ్ల ప్రతినిధి ఎండూరి సురేష్ అన్నారు. వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి రోసయ్య జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో రేణుకారాణి, అన్నం అశోక్ కుమార్, వికెన్ మూర్తి, తమ్మన అనురాధ, జల్లూరి దివ్య, జల్లూరి రాంబాబు, జయవరప్రసాద్, కేనల్ శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో శనివారం నిర్వహించనున్న జగన్నాథ రథయాత్రను విజయవంతం చేయాలని వాసుదేవ గోశాల నిర్వాహకులు పల్లపాటి సుబ్రహ్మణ్యం కోరారు. శుక్రవారం ఐదు రోడ్ల సెంటర్లోని జగన్నాథ మందిరంలో జరిగిన విలేకరుల సమావేశంలో రథయాత్ర ఆహ్వానపత్రికలను పల్లపాటి సుబ్రహ్మణ్యం, బృందావన్, మన్మోహన్ దాస్, శ్రీహరిదాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పల్లపాటి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రథయాత్ర నిజాంపేట బొబ్బిలి వేణుగోపాల స్వామి గుడి నుంచి శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమవుతుందన్నారు. మొహర్రం సందర్భంగా మచిలీపట్నంలో నిర్వహించే కార్యక్రమాలను ప్రశాంతంగా నిర్వహించాలని జిల్లా ఎస్పీ are Gangadhara Rao పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం జిల్లా ఎస్పీ కోనేరు సెంటర్లో నిర్వహించన్న చెస్ట్ బీటింగ్ కార్యక్రమంపై చర్చించారు. జరీ పంజా, బార్ ఇమాం పంజాలను సందర్శించారు. మత పెద్దలతో మొహర్రం ఏర్పాట్లపై చర్చించారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడారు. శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా, మత సామరస్యానికి విఘాతం కలగకుండా ప్రశాంత వాతావరణంలో మొహర్రం జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో D S P C H Raja, S B C I Srinivasarao, Chilakalapudi, Inakuduru, Arpeta సిఐలు అబ్దుల్ నబీ, పరమేశ్వర్, ఏసుబాబు తదితరులు పాల్గొన్నారు. జాతీయ పతాక నిర్మాత పింగళి వెంకయ్య, స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిప్రదాత అల్లూరి సీతారామరాజుల దేశభక్తి అందరికీ స్ఫూర్తిదాయకమని collector D K Balaji, joint collector Geetanjali Sharma, R T C chairman Konakalla నారాయణరావులు అన్నారు.
జాతీయ పతాక నిర్మాత పింగళి వెంకయ్య వర్ధంతి, అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా కలెక్టరేట్లో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు, పింగళి వెంకయ్యల చిత్రపటాలకు collector D K Balaji, joint collector Geetanjali Sharma, గిరిజన సంక్షేమ శాఖాధికారి Mudigonda Phanidhurjati, A O Radhika, deputy collector శ్రీదేవిలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. చిలకలపూడి పోలీసు స్టేషన్ పక్కన ఉన్న పింగళి వెంకయ్య విగ్రహానికి జిల్లా ఎస్పీ are Gangadhara Rao పూలమాలలు వేసి నివాళులర్పించారు. D S P C H Raja, R Peta C I Yesubabu, Inakuduru C I Parameswararao, Chilakalapudi, Machilipatnam ఎస్ఐలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిలకలపూడి పోలీసు స్టేషన్ పక్కన ఉన్న పింగళి వెంకయ్య విగ్రహానికి మాజీ M P, R T C chairman Konakalla Narayanarao, Velugu foundation అధ్యక్షుడు కె బాబు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ జిల్లా ఉపాధ్యక్షుడు, స్టార్ విద్యా సంస్థల అధినేత పి శ్రీరామ్, ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, రేపల్లె వసంతరావు తదితరులు మాట్లాడారు. పింగళి వెంకయ్య జీవిత విశేషాలపై కొనకళ్ల నారాయణరావు మాట్లాడారు. అహర్నిశలు రేయనక, పగలనక, ఎండనక, వాననక పనిచేస్తున్న పోలీసుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఎస్పీ are Gangadhara Rao అన్నారు. శుక్రవారం on reserve special party, civil పోలీసులు, హోంగార్డ్స్తో పోలీసు పరేడ్ గ్రౌండ్లో దర్బార్ పరేడ్ను ఘనంగా నిర్వహించారు. మార్ఫాస్ట్ సందర్భంగా S P parade commander admiral I Raghavaiah గౌరవ వందనం స్వీకరించారు. A R additional S P Satyanarayana, D S P వెంకటేశ్వరరావులు నిర్వహించిన ఈ పరేడ్ను ఎస్పీ తిలకించి మాట్లాడారు. శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా సివిల్, ఏఆర్ పోలీసులు చేస్తున్న సేవలు అపారమన్నారు. ఏదైనా ఆరోగ్య సమస్య తలెత్తితే వెంటనే సేవలందిస్తామన్నారు. సర్వీసు పుస్తకాల్లో గుడ్ సర్వీసు ఎంట్రీ, రివార్డులు నమోదు చేయించుకోవాలన్నారు. ముద్దాయిల ఎస్కాట్, వేపిల డ్యూటీల సమయంలో జాగ్రత్త వహించాలన్నారు. మ్యూచువల్ ట్రాన్స్ఫర్లు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లపై శ్రద్ధ వహిస్తున్నామన్నారు. చేనేత కార్మికులు అధిక సంఖ్యలో నివసిస్తున్న పెడన పట్టణంలోని మొగ్గయ్య కాలనీలో శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మొగ్గయ్య కాలనీలోని వినాయకుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి కూడా ఆయన వివరించారు. ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో సాధించిన విజయాలు, అమలైన సంక్షేమ పథకాల వివరాలు ముద్రించిన కరపత్రాలు కృష్ణప్రసాద్ ఇంటింటికి అందజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.